ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 29వ తారీఖు 2024 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఫలించి అభివృద్ధి పొందుట. ఫలించి అభివృద్ధి పొందుట. దేవుని వాక్యం చదువుకుందామంటే ఆదికాండం మొదటి అధ్యాయము 28వ వచనం. దేవుడు ఆదాము హవ్వలను చేసి మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకున్నాడని చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డ రక్షింపబడి మారు మనసు పొంది ప్రభు బిడ్డలుగా చేయబడిన బిడ్డలు ఫలించాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. దేవుడు మనం ఫలించాలని కోరుతున్నాడు. మన జీవితాలు అభివృద్ధి పొందాలని ఆశించినాడు. అయితే పాపం మనుషుల్ని నిష్ఫలంగా చేస్తుంది. అభివృద్ధిని ఆటంకపరిచేది దాచబడే పాపమే. అది ఏ పాపమైనా కావచ్చు, అది రహస్య పాపమైనా కావచ్చు. ఒక వ్యక్తి తన అతిక్రమలు ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు వర్ధిల్తాడని ఆ దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అతిక్రమలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటి ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడని సామెతలు 28:13 చూస్తున్నాం. దేవుని వాక్య ధ్యానం ఒక మనిషిని ఫలించినట్లుగా చేస్తుంది. యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు, దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోర నాటబడిన వాడై ఆకువాడ తన కాలమంత ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాడని కీర్తన గ్రంథం మొదటి కీర్తన మొదటి నుంచి 3 వచనాలు చూస్తున్నాం. చిన్న వయసులోని చెడుతనాన్ని అసహించుకొని యవన కాలంలో జారత్వాన్ని దూరంగా పోయి పారిపోయి పరిశుద్ధత యందు ఘనత యందు తన ఘటాన్ని కాపాడుకున్న యోసేపు ఫలించుకుడు కొమ్మయ్యాడు. తన ఇంటి వారికే కాక అనేక దేశాలకు ఆశీర్వాదకారకుడు అయ్యాడు. దేవుని స్తోత్రం. ఆదికాండం 37వ అధ్యాయం 2వ వచనం, ఆదికాండం 39వ అధ్యాయం 12వ వచనం. చిన్న వయసులోనే తన జీవితాన్ని బలిపీఠం మీద కట్టి యవన కాలంలో ఏకాంతంగా పొలంలో ధ్యానించడం నేర్చుకున్న ఇస్సాకు నూరంతల ఫలం పొందినట్లు ఆశీర్వదించబడిన. అతను మిక్కిలి గొప్పవాడ వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందినట్లుగా ఆదికాండం 26వ అధ్యాయం 12 వచనం చూస్తున్నాం. అయితే ఈనాడు అనేకుల్లో ఇటువంటి అభివృద్ధి కనిపించట్లేదు. యేసు క్రీస్తు ప్రభువారు చెప్పిన ఉపమానాల్లో ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉన్నది. 3 సంవత్సరాలు దానికి నీరు పెట్టి శ్రద్ధ తీసుకొని పెంచను కానీ అది ఒక్క ఫలమైనను ఫలించలేదు. చుట్టూ ఉన్న ద్రాక్ష తోట ఫలించినది కానీ అంజూరపు చెట్టుకి ఎటువంటి ఫలములు లేకపోయాను. ఆ చెట్టు ఎంతో స్థలాన్ని ఆక్రమించింది. భూమి నుంచి సారాన్ని గుంజుకుంది. తోటమాలి శ్రద్ధతో కాపుదల్లో బాగా పెరిగింది కానీ ఆ చెట్టుకు ఫలం లేదు. ఈనాడు ద్రాక్ష తోట వంటి దేవుని మందిరంలో కొందరు అంజూరపు చెట్టు వలె ఉన్నారు. వారు సంవత్సరాల తరబడి మందిరానికి వచ్చుందరు.
దేవుని ఆశీర్వాదాలు పొందుచుందురు, దేవుని వాక్యం వినుచుందురు, దేవుని బిడ్డల సహవాసం ఉందురు, అన్ని రీతులుగా దేవుడి కాపుదలను పొందుదురు. అయినను వారి జీవితంలో ఎట్టి ఫలం ఉండదు. అయ్యో ఎంత విచారం అంటే కారణం వారు పశ్చాత్తాపడరు, పాపములు ఒప్పుకొనరు. అటువంటి వారిని ఏమి చేయాలండి? తోట యజమాని ఇదిగో 3 ఏండ్ల నుండి ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతకబోతున్నాను కానీ ఏవి దొరకలేదు, కానీ గనుక దీన్ని నరికివేయమను, దీనివల్ల ఈ భూమి ఎలా అర్థమైపోవాలని చెప్పును కదా. ఒక నిజమైన దేవుని బిడ్డ విశ్వాసి ఫలించాలి, మారు మనసుకు తగిన ఫలం ఫలించాలని మత్తయి సువార్త 3వ అధ్యాయం 8వ వచనంలో చూస్తున్నాం. నీ ఆలోచనలో, నీ మాటల్లో, నీ క్రియల్లో యేసు ప్రభువును మహింపరచాలి. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం అని గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో చూస్తున్నాం. అయితే ఈనాడు అనేకల జీవితాలు ఇవి కనిపించట్లేదు. మరి అటువంటి వారికి మెనే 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 టేకులు ఉపార్సెస్ అని దేవుడు చెప్పడా? దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 24 నుంచి 27 వచనాలు. అటువంటి వారి జీవితాన్ని లెక్క చూచి ముగించడా? దేవుని ఆశీర్వాదాలు పొందుచు వ్యర్థంగా ఉన్న వారిని తొలగించి మరొకడికి ఆ తరుణాన్ని ఇవ్వడా? అవును, మనలో అనేకులు ఎప్పుడూ నరికివేయబడవలసిందే, మరణాన్ని ఇవ్వడా దేవుని బిడ్డారా? కానీ మంచి కాపరి మన తోటమాలైన యేసు క్రీస్తు ప్రభువారు మనం ప్రేమించి సందర్శించి కాపాడుతున్న ప్రభు మన కొరకు విజ్ఞాపన చేసినాడు. మన పాపం నుండి మనం విడిపించి మనం ఫలించాలని తన రక్తాన్ని మనకి ఇచ్చిన యేసు ప్రభు మృత్యుంజయుడు ఇప్పుడు దేవుని కృపార్సను కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేసినాడు. ఈ వ్యక్తికి ఇంకొక తరుణం ఇమ్ము, ఇంకొక వర్తమానం ఇమ్ము, ఇంకొక ప్రార్థనా కూటంలో ఉండనిమ్మంటూ మనం పశ్చాత్తాపడి ఫలించడానికి అనేక అవకాశాలు ప్రియ ప్రభు ఇస్తున్నాడు. దేవుని బిడ్డ, దేవుని దీర్ఘశాంతం నిర్లక్ష్యంతో తృణీకరిస్తే ఇకనైనా నువ్వు ఫలించ ప్రారంభించకుండా ఉంటే నీవు ఏ క్షణంలోనైనా నరికివేయబడదు. కనుక ఈనాడే ఆయన పాదాలపై పడి పశ్చాత్తాపడవు, మారు మనసు తగిన ఫలమును ఫలించుము, నీతి ఫలమును ఆత్మ ఫలమును ఫలించుము. దేవుడి మాటలు దీవించును గాక. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించున్నాము నాయన. స్వదేశ విదేశాలను వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయంలో పాల్పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటను బిడ్డకు దనిపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో ఉన్నారో, వేదనలు ఉన్నారు, వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.